ఏపీలో బాలికలపై అ*త్యాచారం కేసులో ఏలూరు పోక్సో కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కన్నతల్లి, మారుటు తండ్రులకు జీవిత ఖైదు విధించింది. ఇద్దరు బాలికలపై మారుటు తండ్రి పుట్ట సతీష్ కుమార్ అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బాలికల కన్నతల్లి పుట్ట విజయలక్ష్మి పనిరూప సహకరించింది. రెండు వేల ఇరవై మూడు జులై పన్నెండున బాలికల ఫిర్యాదుతో రెండు రోజుల్లో తల్లి తండ్రులిద్దరినీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై ఏపీపీలు డివి రామాంజనేయులు, బ్రహ్మయ్యలు వాదించారు. యావజ్జీవ కారాగార శిక్ష, పద్దెనిమిది వేల రూపాయలు జరిమానా విధిస్తున్నట్లు POCSO court judge S Upasananda తీర్పునిచ్చారు. ఈ కేసులో తప్పుడు పుట్టిన తేదీ ధృవపత్రాలు సృష్టించిన నిందితులు షేక్ సత్తార్, నాగూర్ హుస్సేన్ వలీ, వీణాలకు రెండేళ్ల శిక్ష విధించింది. బాధిత బాలికలకు ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
మరి సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ మారుటి తండ్రి ఆ, తల్లి సహకారంతోనే ఇద్దరు మైనర్ బాలికలపై అ*త్యాచారం చేసిన కేసుకి సంబంధించినటువంటి కేసులో మరి వారి మీద ఉన్నటువంటి ఆరోపణలన్నీ కూడా రుజువు కావడంతో ఈరోజు మారుటి తండ్రి అయినటువంటి పుట్టా సతీష్ పవన్ కుమార్కి, అలాగే అతనికి సహకరించినటువంటి అతని బాలికల తల్లి ఎవరైతే ఉందో విజయలక్ష్మి పనిరూప, ఇద్దరికీ కూడా వారు జీవించినంత కాలము కూడా బ్రతుకున్నంత కాలము కూడా జీవిత కారాగార శిక్ష విధించడం జరిగింది. అలాగే ఈ ఎవరైతే దీంట్లో బాధిత ఆ బాలికలు ఉన్నారో వారు చదువుకోవటం జరుగుతుంది. వారికి చదువుకుంటూ మరి ఒక ఒక పరిస్థితి వచ్చేంత వరకు కూడా ఆ బాలికలు ఇద్దరికీ కూడా చెరొక పది లక్షల రూపాయలు కూడా ఎక్స్గ్రేషియా కాంపన్సేషన్ కింద ఇవ్వాలని చెప్పేసి ఆదేశిస్తూ ఇవాళ.
ఏపీలో బాలికలపై అ*త్యాచారం కేసులో ఏలూరు పోక్సో కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మన ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
వరలక్ష్మి, గత ఏడాది జూలై పన్నెండవ తేదీన ఏలూరు జిల్లాలో పెదపాడు మండలం వట్లూరులో జరిగిన ఈ అమానవీయ ఘటనలో ఎట్టకేలకు ఏలూరు పోక్సో న్యాయస్థానం తీవ్రమైనటువంటి తీర్పునైతే ఇచ్చింది. ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు మైనర్ బాలికలపై మారుటు తండ్రి పలుమార్లు అ*త్యాచారం చేయడమే కాకుండా వారు గర్భం దాల్చితే రహస్యంగా డెలివరీ చేసి ఆ పిల్లలను కూడా గుట్టు చప్పుడు కాకుండా ఉంచినటువంటి ఘటన కూడా ఆనాడు ఏడాది క్రితం వెలుగు చూసింది. ఈ ఘటన సీరియస్ గా తీసుకున్నటువంటి ఉమెన్ పోలీసులు ఘటనకు సంబంధించి మారుటు తండ్రితో పాటు అతనికి సహకరించి కన్న కూతుర్లనే అతని వద్దకు పంపినటువంటి తల్లిని కూడా అదుపులోకి తీసుకున్నారు. పూర్తి విచారణ అనంతరం కూడా ఇటీవల ఏలూరు జిల్లాలోని పోక్సో కోర్టులో కూడా అటు పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జిగా డివి రామాంజనేయులతో పాటు మరొక న్యాయ న్యాయ న్యాయమూర్తి కూడా దీనికి సంబంధించి పూర్తి విచారణ చేసిన తర్వాత ఈ ఘటనకు సంబంధించి తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి పుట్టా సతీష్ పవన్ కుమార్, అలాగే అతనికి సహకరించినటువంటి బాలికల కన్నతల్లి పుట్టా విజయలక్ష్మి ఫణిరూప, వారిద్దరికీ కూడా జీవిత కాలం బతుకున్నంత కాలం కూడా యావజ్జీవ కారాగార శిక్షను విధించడమే కాకుండా పద్దెనిమిది వేల రూపాయల జరిమానాను కూడా విధిస్తూ Eluru POCSO court judge S Umananda కూడా తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఘటనకు సంబంధించి తీర్పుకు సంబంధించి కూడా బాధిత బాధితులతో పాటు ప్రస్తుతం ఏలూరులో ఉన్నటువంటి మహిళా సంఘాలు కానీ వారు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సభ్య సమాజంలో ఇలాంటి ఘటనలు తీవ్ర శోచనీయమని, ఇటువంటి తప్పులు చేయాలంటేనే భయం పుట్టేలా ఇలాంటి శిక్షలు ఉండాలంటూ కూడా వారు కూడా స్పష్టం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలో బాలికలకు సంబంధించి వారి ఆలనా పాలనా చదువులతో పాటు వారు స్థిరపడే వరకు కూడా పది లక్షల రూపాయల చొప్పున ఇద్దరికి కూడా చెరో పది లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారాన్ని చెల్లించాలంటూ కూడా జిల్లా ఏలూరు పోక్సో కోర్టు ఆదేశించింది. అంతేకాకుండా ఈ ఘటనలో అటు మైనర్ బాలికలకు పిల్లలు పుడితే వారు ఆ తల్లికి అలాగే మాటు తండ్రికి కలిపి పుట్టారంటూ కూడా తప్పుడు జనన ధృవీకరణ పత్రాలు రూపొందించిన ప్రభుత్వ ఉద్యోగితో పాటు ప్రైవేటు నర్సుపై కూడా రెండేళ్ల పాటు శిక్ష విధిస్తూ న్యాయస్థానం తీర్పునైతే ఇచ్చింది.
Right
వరలక్ష్మి.
right Bhargav, thank you.